mim పార్టీ బీహార్లో 30 సీట్లకు పోటీ చేస్తున్నా నేను ప్రకటించలే, mim అధ్యక్షుడు ప్రకటించిండు. నవంబర్లో ఎన్నికలు జరుగుతున్న బీహార్ అన్న, ఇడికి 1000 కిలోమీటర్ల అవతలున్న బీహార్లో నీ క్యాండిడేట్లు ఉంటారు. జూబ్లీహిల్స్లో క్యాండిడేట్ లేరా? జూబ్లీహిల్స్లో మీరు 2014లో జరిగిన ఎన్నికల్లో సెకండ్ ప్లేస్లో వచ్చారు, మీరు 5,000 ఓట్లతో ఓడిపోయారు. ఇవాళ ఎందుకు పెడతలేరు క్యాండిడేటు? పోయినసారి ఎన్నికలలో మీరు ఒక అనామకుడైనటువంటి అభ్యర్థికి ఇచ్చి అజారుద్దీన్ గెలిపించేందుకు ప్రయత్నం చేశారని మీ మీద ఒక అపవాదు ఉంది. Not only Bihar అన్న, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, తమిళనాడు, జార్ఖండ్, ఢిల్లీ, వెస్ట్ బెంగాల్, ఇట్లా 7 ఎన్నికలు వచ్చినా దేశంలో mim పార్టీ పోటీ చేస్తుంది. అది వారికి ఉన్న స్వేచ్ఛ, వారికి ఉన్న హక్కు. కానీ భాగ్యనగరంలో ఎందుకు పోటీ చేస్తలేరంటే నవంబర్లో జూబ్లీహిల్స్ ఎన్నిక అయిపోయినాక డిసెంబర్లో జరిగేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలలో, ఈ నవంబర్లో జరిగేటువంటి జూబ్లీ హిల్స్ ఎన్నికలలో congress పార్టీకి మద్దతు ఇస్తే డిసెంబర్లో mim పార్టీ అభ్యర్థిని మేయర్ చేస్తామని చెప్పి అక్కడ అంతర్గతంగా జరుగుతుంది, పేపర్లలో వస్తుంది, టీవీలలో వస్తుంది. మాకు కూడా సమాచారం ఇచ్చే ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చెప్తున్నారు.